4 దశాబ్దాల పైన సమయం నుండి వరుసగా దేశ ప్రజలందరూ కూడా విశాఖపట్నం వైపు చూసే రోజు సంవత్సరంలో ఒక రోజు ఖచ్చితంగా ఉంటుంది. అదే డిసెంబర్ 4న జరిగే నేవీ డే ఉత్సవాలు. చాలా ప్రతిష్టాత్మకమైన వేడుక. విశాఖ వైపు విజయనగరం, శ్రీకాకుళం నుంచే కాకుండా చాలామంది కనీసం 5 నుంచి 7 లక్షల మంది విశాఖ బీచ్ రోడ్లో జరిగే ఈ నేవీ డే ఉత్సవాలను ప్రత్యక్షంగా తిలకిస్తారు. రాష్ట్రపతి గారు చీఫ్ గెస్ట్గా వస్తారు. ఇంకా బై డిఫాల్ట్గా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర గవర్నర్ గారు వీళ్ళందరూ కూడా వస్తారు. చాలా ప్రెస్టీజియస్, ఒక పండుగలాగా ఉంటుంది సంవత్సరంలో విశాఖకు ఒక రోజు. డెఫినెట్లీ నవంబర్ 4 నేవీ డే ఉత్సవాలు. 1971లో పాకిస్తాన్ మీద గెలుపుకు సంకేతంగా అండ్ పాకిస్తాన్కి సంబంధించిన ఖాజీ సబ్మెరైన్ దాన్ని అక్కడ మన నావికాదళం పేల్చేసింది విశాఖపట్నం దగ్గర. సో ఆ గెలుపుకు గుర్తుగా ప్రతి సంవత్సరం డిసెంబర్ 4వ తేదీ ఈ ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. ఇప్పటి వరకు కరోనా టైం అప్పుడు ఒక 2 సార్లు జరగలే. అండ్ మాజీ ప్రధాని ఐకే గుజ్రాల్ గారు చనిపోయినప్పుడు జరగలే. తప్పితే ప్రతి సంవత్సరం జరుగుతాయి కనుల విందువుగా. అసలు ఏదైనా కనుక విపత్తులు వచ్చినప్పుడు యుద్ధ సమయంలో నేవీ ఈ విధంగా ప్రవర్తిస్తుంది, వాళ్ళ యాక్షన్స్ ఎట్లుంటాయి, పైనుంచి పారాచూట్లు దగ్గర రకరకాల విన్యాసాలు, పండుగ వాతావరణమే చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది, ప్రెస్టీజియస్ ఉంటుంది విశాఖ నగరానికి. సో ఇన్ని దశాబ్దాలుగా సాగుతూ వస్తున్నటువంటి ఈ ఉత్సవం ఈసారి విశాఖకు లేదు, పూరికి తీసుకెళ్ళిపోయారు. పూరికి షిఫ్ట్ అయిపోయిందట. ఎందుకు షిఫ్ట్ అయిపోయిందో కారణం తెలియదు. అండ్ ఇంత ప్రతిష్టాత్మకమైంది విశాఖ నుంచి పూరికి తరలి వెళ్ళిపోయినా ఎవ్వరు ఎక్కడా కనీసం ఒక నోరు మెదపట్లే. ఎవరికేం అవసరం లేండి, ఏం కావాలి మనకు? కావాల్సిన టాపిక్లు వేరే ఉన్నాయి, జనాలకు కావాల్సిన టాపిక్లు వేరే ఉన్నాయి, అధికారంలో ఉన్న వాళ్ళకి కావాల్సిన టాపిక్లు వేరే ఉన్నాయి, అండ్ ఇంకా మీడియాకు కావాల్సిన వాళ్ళకు ఆ టాపిక్లు వేరే ఉన్నాయి, ఇంకా వేరే పార్టీలకు వేరే వేరే టాపిక్లు. ఇటువంటివి ఎవరికి కావాలి? మసాలా లేనివి కదా. రాష్ట్రపతి గారు వచ్చేది 4 దశాబ్దాల పై నుంచి జరుగుతున్న ఈవెంట్, చాలా ప్రెస్టీజియస్, దేశ గౌరవానికి సంబంధించిన ఈవెంట్ పూరికి తరలి వెళ్ళిపోయింది, పూరికి తరలి వెళ్ళిపోయింది. ఆ ఇన్ఫర్మేషన్ కోసమే అబ్బా, కేవలం జనాలకి ఇన్ఫర్మేషన్. ఇట్లా తరలి వెళ్ళిపోయిందంట, ఏమన్నా మళ్ళీ నేవీ డే ఉందని టికెట్లు ఏమైనా బుక్ చేసుకునే వాళ్ళు ఉన్నారేమో, దానికోసం ఎదురు చూసే వాళ్ళు ఉన్నారేమో, అంతే. ఎందుకంటే ఇంకా జనాలకి ఏం నచ్చవు ఇవి, ఎవరికి అవసరం లేదు, బోరింగ్ టాపిక్లు. అందరికీ మసాలా బాగా గట్టిగా దట్టిగా అందించి ఉండాలి, అందరికీ మసాలానే కావాలి. ప్రెస్టీజియస్, ప్రతిష్టాత్మకం, గౌరవం ఇట్లాంటివి ఎవరికి కావాలబ్బా? ఎవరికి అవసరం లేదు, ఎవరు మాట్లాడక్కర్లేదు.